I'll inform her.
ఒక వెయిట్ వెయిట్ వన్ మినిట్. మీ గురించి ఏం చెప్పలేదు. మీరేం చేస్తుంటారు?
I'm doing my textile designing.
That's why you such a beautiful artist.
పెద్ద ఆర్టిస్ట్ ఏం కాదండి. I really like Kerala mural.
Kerala murals కదా, కేరళలో చాలా ఫేమస్ అనుకుంటా.
అవును. Yes.
God's own country. వాళ్ళ culture, heritage. Actually Kerala murals చూసిన తర్వాత అండి నాకు దేవుడి మీద లేని నమ్మకం వచ్చేసింది. ఆ కేరళ మ్యూరల్స్ ఉన్న colours, strokes, wow wow beautiful, it's amazing.
మీరు కూడా పెయింట్ చేస్తారా?
ఏమండి అసలు చొట్టపోకుండా స్ట్రైట్ లైన్ కూడా గీయలేను నేను. But I love artists. I think artists are angels sent by God.
మీరు బాగా ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు.
చాలాసార్లు రింగ్ అవుతుంటే ఆన్సర్ చేశాను, ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ ఏమోనని.
యా యా, వాడు అదృష్టానికలా కలిసి వచ్చిందిలే. ఏరా పద్మావతి హ్యాపీగా?
హ్యాపీయే హ్యాపీయే.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
నేను అది నేను HR. I give jobs to people. I'm actually the CEO.
Very nice, very nice. Okay, you guys carry on. See you later.
రే చాలా ఎక్కువైందిరా, ఆపండిరా. అరే ఏదో అనిపించింది చెప్పేశాను రా. మరి అమితాబ్ బచ్చన్ అల్లుడని చెప్పనా ఏంటి?
పైగా సార్ ఆటలవరంట. కేరళ మ్యూరల్స్ మీద పెద్ద క్లాస్ కూడా పీకాడు తెలుసా?
నీలో కళ్ళన్న మాకు చెప్పలేదేంట్రా? మీ కంపెనీలో నాకు కూడా జాబ్ ఇస్తావా?
మీకు దన్నోరా బాబు, వదిలేయండి.
కూర్చో కూర్చో.
Hi hi Mitra, what a sudden surprise.
Hi,
Hello, నేను ఉన్నాను ఇక్కడ.
చెప్పే.
ఇప్పుడు ఇస్తాను చూడు. మన మిత్ర నిన్నేదో అడగాలనుకుంటుందిరా.
Yeah sure, go ahead.
I'm really sorry to bother you. మీరు హెచ్ఆర్లో ఉన్నారు కదా, మా బ్రదర్కి జాబ్ కావాలి, మీరేమన్నా ఇప్పించగలుగుతారేమోనని.
Oh
రే ఏమైందిరా?
selected guys, I got the job. Thank you so much guys.
Congratulations and happy married life బా.
Thank you Babu, thank you.
రే ఆ సరే కానీ పార్టీ ఎప్పుడు రా?
Guys, I have an idea. ఎవడేడా కూర్చున్నాడు అలా కూర్చొని ఏం మందు కావాలో తెచ్చుకొని ఏం తినాలో తినుకుంటా, బిల్లు మాత్రం విశ్వగాడు కట్టాలి.
Bye bye.
ఈ పార్టీ గైస్, కమాన్.
అయినా పార్టీ ఇవ్వాల్సింది మన మిత్ర కదా.
యా,
ఇగో ఎందుకో ఏందో వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు, మధ్యలో నేను చెప్పి నేనే బుక్ కావాలా? ఇది బాగున్నది.
సీఈఓగా సక్సెస్ కదా, షార్ప్గా ఉన్నావో లేదో అని చెక్ చేస్తున్నా. Anyways, congrats Rohit, see you guys, bye.
అచ్చా,
Bye bye
bye.
Okay bye.
bye Rohit, congrats.
And the search has only just begun.
Christy చెప్పే మిత్ర.
1:30 అయింది, ఇంకా పడుకోలేదా? Any problem?
నిద్ర పట్టట్లేదు.
All okay?
Actually అప్పుడు అందరూ ఉండేసరికి కంఫర్టబుల్గా మాట్లాడలేకపోయాను. నీకెన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు Vishwa. I owe you a lot.
ఇది చాలా చిన్న విషయం.
కానీ మా ఫ్యామిలీకి ఇది చాలా పెద్ద హెల్ప్ విశ్వ. మా నాన్నగారు జిఎంసీ కన్స్ట్రక్షన్లో 20 years technical హెడ్గా టాప్ పొజిషన్లో ఉన్నారు. కానీ ఒకరోజు సైబర్ అటాక్ జరిగింది. మొత్తం ఇంటర్నల్ కంప్యూటర్స్ అని జామ్ చేశారు. పోలీసులు ఐపీ అడ్రస్ ట్రాక్ చేసి చూస్తే మా నాన్నగారి సిస్టమ్ నుంచే వచ్చిందని తేలింది. ఆయనకు సంబంధం లేదని ఎంత చెప్పినా ఎవరూ నమ్మలేదు విశ్వ. దాంతో నాన్నగారికి స్ట్రోక్ వచ్చింది. హాస్పిటల్లో డాక్టర్స్ ఆయన ఇంకా వర్క్ చేయకూడదని చెప్పారు. He was the only bread winner for our family. తర్వాత ఉన్న కొన్ని సేవింగ్స్తో ఏదో కొన్ని రోజులు ఫ్యామిలీని అలా గడిపాం. మా అన్నయ్య చేసిన స్పెషలైజేషన్కి ఇండియాలో ఎక్కడ జాబ్ దొరకలేదు. ఇంకా వేరే ఆప్షన్ లేక నేను కూడా చదువు మానేసి పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను. ఈ విషయం ఇంట్లో కూడా తెలీదు. రేపు మార్నింగ్
ఎన్ని రోజులు?
3 days.
Oh
You can call me any time. And one more thing, ఊరెళ్ళిన తర్వాత నాన్నగారితో ఒకసారి మాట్లాడిస్తాను. He'll be very happy.
Sure.
రే ఏంట్రా ఇలా అయిపోయావు?
ఈ సైలెన్స్ కానీ ఇంకాసేపు ఇలా మెయింటైన్ చేసావు అనుకో, సస్పెన్స్కి నాకు గుండెపోటు వచ్చి పోయేలా ఉన్నాను. ఏం చెప్పాలనుకున్నా చెప్పరా బాబు.
గైజ్, నేను రెండు వెరీ ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పాలనుకుంటున్నాను. నేను మిత్రాకి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను. తనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఆహా,
రే ఇంత మంచి డెసిషన్ కి ఇంత బిల్డప్ అవసరమారా?
Thank you రా.
30 రోజులు ఏదో భాష నేర్చుకున్నట్టు నెల రోజులు తాళికెట్టద్దు అనుకుంటున్నా?
యాక్చువల్లీ నేను మిత్ర ఇంకా డైరెక్ట్గా కలుసుకొని కూడా లేదు. రోహిత్కి జాబ్ వెతుకుతున్నప్పుడు అష్రఫ్ షార్ట్కట్లో కూడా జాబ్ వెతుక్కుందాం అంటే మిత్రకు ఒక కోపం వచ్చింది చూసా. ఆ కోపంలో ఒక నిజాయితీ ఉందిరా, వన్ ప్యూర్ ఆనెస్టీ. అరే అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా నీతులు మాట్లాడతారు. రోజులు కష్టంగా ఉన్నప్పుడు మిత్ర తన ప్రిన్సిపల్స్ మీద, వాల్యూస్ మీద స్టాండ్ అయిన చూసావా? నాకు తన క్యారెక్టర్ నచ్చిందిరా. I really like that. And Mitra వచ్చిన తర్వాత నాలో తెలియని ఒక చాలా మార్పులు వచ్చారా. ఒక కొత్త విశ్వ కనిపిస్తున్నాడు. I really like her.
ఆ రెండోదేంట్రా?
నేను చాలా ఆలోచించి డెసిషన్ తీసుకున్నాను.
గైస్, నేను మన కంపెనీ నుంచి మూవ్ అవుట్ అవుతున్నా.
What?
మరి నా ఫుడ్ పరిస్థితి ఏంటి?
ఏం ఆడుతున్నావు?
రే, ఎప్పుడు చూసినా నీ తిండిగోలేంట్రా?
కొత్తగా ఒక హెచ్ఆర్ కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
ఏంట్రా సడన్ గా?
మిత్రకు చెప్పిన అబద్ధం నిజం చేయాలనుకుంటున్నాను రా.
అయితే ఏంట్రా, అది ఇది కలిపి చేసుకోవచ్చు కదా, వదిలేయడం దేనికి?
రే, వాడు మనకి డెసిషన్ చెప్తున్నాడు, నీ సజెషన్ అడగట్లేదు. మూసుకో. వాడు ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. అయినా ప్రేమ ఇంకెన్ని మార్పులు చూపిస్తుందో బాబులో. ఎనీవేస్, ఆల్ the best రా. నువ్వు కానీ గాడ్ బ్లెస్ you.
Hi మిత్ర, ఎక్కడా? ఓ జస్ట్ 10 minutes? Just ఊరికే. ఓకే చలో బాయ్. షూర్. హలో, అరే మంజునాథ్ పెట్టేసా? అరే తొందరగా పెట్టి, 10 minutes వచ్చేస్తుందంట. దేవుడా, తొందర పెట్టించారు. హాయ్.
అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చినోడు కూడా నా జీవితంలో ఎవ్వరికీ నేను ఇంత ఫాస్ట్గా ఇన్స్టాలేషన్ చేయలేదురా.
వావ్, మిత్ర రూమ్ భలే ఉందిరా.
Best system with first class monitor రా. మీరిద్దరు ఒకటే రూమ్లో ఉన్నట్టుగా ఉంటుంది.
సూపర్ టచ్ రా బా.
నీ తపన తాపత్రయం చూస్తుంటే నాకు కూడా నీలాంటి బాయ్ ఫ్రెండ్ ఉంటే బాగుండు అనిపిస్తుంది రా.
నేను ఫ్రీగానే ఉన్నాను, ట్రై చేసుకొచ్చా. ఇది పెద్ద అడ్డమేం కాదులే. ఏమంటావు?
తను వచ్చేసినట్టు బయలుదేరి వెళ్ళు వెళ్ళు వెళ్ళు, go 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 go. Yeah
ఏంటే బాబు ఆ ట్రాఫిక్? మా ఊరు నుంచి బెంగళూరు రావడానికన్నా స్టేషన్ నుంచి ఇక్కడ రావడానికి ఇంత టైం పట్టింది.
హాయ్.
సర్ప్రైజ్! విశ్వ, ఏంటిది
నేనే పెట్టాను.
విశ్వ పెట్టించాడు.
మంజునాథ్, విశ్వ ఫ్రెండ్.
సర్లే, ఇంకా మాతో మీకు పనే ఉంటుంది కానీ ఆ చార్జర్ కూడా ఏదో కొత్తది కొని ఇచ్చారా, ఒక పనే పోతుంది.
అసలు? ఎందుకు?
రండి మంజునాథ్.
బాయ్ రా.
ఏం జరుగుతుంది విశ్వ? ఇంత కాస్ట్లీ సిస్టమ్ అంతా ఎందుకు పెట్టించావు?
అది చెప్తా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా.
సరే ఆగు, 10 minutes వస్తా.
మిత్ర, ఫస్ట్ కాల్ నాదే అయి ఉండాలి, ప్లీజ్.
సరే బాయ్.
బాయ్. దేవుడా, పెద్ద తల్లి కాపాడమ్మా. అలాగేనా?
హే, చెప్పేంటో?
హాయ్. Open your mail. Mail open చేయి.
Mail, 1 second.
Yeah,
హే, ఏం వీడియో పంపించావు?
డౌన్లోడ్ అయిందా?
ఆగాగు, డౌన్లోడ్ అవుతుంది. విశ్వ, ఏంటిదంతా?
హాయ్ మిత్ర, నా బుర్రలో కొద్ది రోజులుగా తిరుగుతున్న ఆలోచనల వీడియో ఫార్మాట్ ఇది. ఎందుకని అడిగితే ఫ్రాంక్లీ నాకు తెలీదు. నేను ఫస్ట్ టైం చూడకముందే I heard your voice. I was very curious to see you. నీ మనస్సు నాకు పరిచయం అయింది. I love the way you look at life. First time నేను నా గురించి ఆలోచించడం మొదలుపెట్టా. I'm thinking about tomorrow. నువ్వు సడన్గా ఊరికి వెళ్ళిపోతానంటే I almost had a heart break. స్కూల్లో వదిలేసి వెళ్ళిపోతున్న అమ్మని చూసి చిన్నపిల్లడు బెంగ పెట్టుకున్నట్టు బెంగేసింది. Mitra, there is no me without you. నాలో తెలియని కొత్త మనిషిని నువ్వు నాకు పరిచయం చేసావు. నేను నీతో ఉండిపోవాలనుకుంటున్నా forever. I love you. Sorry, sudden attack కదా. నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు. నేను చెప్పాల్సింది చెప్పలేకపోతే నేను లైఫ్ లాంగ్ గిల్టీగా ఫీల్ అవుతా, అందుకే చెప్పేశా. Whatever your reaction is, మన ఫ్రెండ్షిప్ మాత్రం వదిలేకు ప్లీజ్. ఫస్ట్ టైం నిశ్శబ్దం ఎంత భయం వేస్తుంది. Okay, bye.